ప్రతి వైష్ణవ దేవాలయాల్లో ద్వారపాలకులుగా రెండు విగ్రహాలు కనిపిస్తుంటాయి. వాళ్లే జయా విజయులు. ఈ జయా విజయుల గురించి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైకుంఠంలో ద్వారపాలకులైన జయా విజయులు పరమవిష్ణు భక్తులు. నిరంతరం ఆయన సన్నిధిలో ఉంటూ శ్రీహరిని సేవిస్తూ తరించేవారు. మహావిష్ణువు దర్శనానికి వచ్చేవారిని ఈ ఇద్దరు విషయం అడిగి లోపలికి అనుమతించేవారు. అయితే ఒక రోజున బ్రహ్మ మానసపుత్రులైన సనక, సనందన అను మహర్షులు శ్రీమన్నారాయణ దర్శనార్థమై వస్తారు. యోగశక్తితో సమస్త లోకాలు సంచరించే ఈ మహర్షులకు ఎప్పుడూ 5 ఏళ్ల వయసు బాలురుగా కనిపించే వరం ఉంటుంది. అయితే వైకుంఠానికి చేరుకున్న ఆ మహర్షులు 6 ద్వారాలు దాటి 7వ ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడ ఉన్న జయా విజయులు అడ్డగిస్తారు. వారి గొప్పతనం గ్రహించలేని జయా విజయులు పసిపిల్లలనుకుని భావించి వాళ్ళని తూలలాడతారు. దాంతో ఆగ్రహించిన సనకా సనందులు వారిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపిస్తారు. మునుల శాపానికి భయపడిన జయా విజయులు తాము చేసింది అపచారమని క్షమించమని ఎంతో వేడుకుంటారు. శ్రీ మహావిష్ణువు చూడకుండా మేము ఉండలేమని శాప విమోచనం చేయమని అర్థిస్తారు. వీరిరువురి సంభాషణలు విన్న శ్రీహరి బయటకు వస్తాడు. అంతటా ఆ మునులు శ్రీ మహావిష్ణువును స్తుతించి ఆశీర్వదించి నమస్కరిస్తారు, ఆశీర్వాదం పొందుతారు. అయితే ఆ మహావిష్ణువు తన సేవకులు చేసింది తప్పేనని, వారు శిక్ష అనుభవించాల్సిందేనని మునులను అనునయించాడు. దాంతో వారు శ్రీ మహావిష్ణువుకు భక్తితో నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనంతరం జయా విజయులు విష్ణు పాదాల మీద పడి, స్వామి, మాకు శాప విమోచనం కలిగించమని వేడుకుంటారు. అయితే వారి శాపానికి తిరుగులేదని, మునుల శాపానికి తిరుగులేదని, అనుభవించాల్సిందేనని శ్రీహరి అంటాడు. ఈ మాటలు విని బోరున విలపించిన ఆ సేవకులు మిమ్మల్ని విడిచి తాము ఉండలేమని, ఎలాగైనా శాప విమోచనం కలిగించమని ప్రాధేయపడతారు. వారు అంతగా అర్థించడంతో అభయమిచ్చిన నారాయణుడు ఓ పరిష్కారం చెప్తాడు. 3 జన్మల్లో రాక్షసులుగా జన్మించి అనంతరం వైకుంఠానికి వస్తారని చెప్తాడు. ఆ జన్మలో బద్ధ విరోధులైన రాక్షసులుగా జన్మించి తన చేతుల్లో మరణించి మళ్ళీ వైకుంఠానికి రావచ్చని, అది ఒక్కటే తను త్వరగా చేరుకోవడానికి మార్గమని వెల్లడిస్తాడు. అయితే దీనికి అంగీకరించిన జయా విజయులు వారు భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారు.
కృతాయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగా జన్మించి విష్ణువుతో యుద్ధం చేస్తారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి, రామావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్షులను శ్రీహరి సంహరిస్తాడు. తదుపరి ఈ మూడు రాక్షస జన్మలు అనంతరం జయా విజయులు మళ్ళీ వైకుంఠానికి చేరుకుంటారు.